ఇప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరిగే తరుణంలో అసలు మీరు ఎవరికి చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే అన్ని పార్టీలు కలిపి ఇప్పుడు బంద్లో పాల్గొంటున్నాయి. మళ్ళా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారు. మరి ఎవరు దీనికి కారణం? అడ్డుకునేది ఎవరు? అసలు ఏం చెప్పదలుచుకున్నారు ఈ బంద్ ద్వారా మీరు?
ఈ బంద్ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి చెప్పదలుచుకున్నది ఒకటే విషయము. తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా ఏకతాటికి పైకి రావాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ యొక్క జెండా కిందనే పని చేసుకుంటా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము మద్దతు తెలుపుతున్నామని చెప్తున్నారు తప్ప వాళ్ళ హృదయం నుంచి మాత్రం మద్దతు అనేది లేదు. కేవలం ప్రజానీకానికి తప్పుడు సమాచారం కనబడడం కోసమే మేము మద్దతు అని చెప్పి అంటున్నారు తప్ప నిజమైన మద్దతు వాళ్ళ నుంచి కనిపించట్లేదు. నిజంగా కనుక వాళ్ళు మద్దతు ఇస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎవరిపైన పోరాటం చేస్తున్నారు? బీసీలంతా అగ్రవర్ణాల మీద పోరాటం చేస్తున్నారు. మరి ఈ అగ్రవర్ణ రాజకీయ నాయకులు మళ్ళీ కేసులు వాళ్ళే చేస్తున్నారు. అగ్రవర్ణ రాజకీయ నాయకులే పరిపాలన చేస్తున్నారు. మరి మేము బీసీలము పోరాటం చేస్తున్నది కేవలం 42% రిజర్వేషన్ కావాలని చెప్పి ఈ తెలంగాణలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ, ప్రతిపక్ష పార్టీలను కానీ మేము నిలదీస్తున్నది ఒకటే విషయము. మీరంతా కూడా మీ పదవులకు తక్షణమే రాజీనామా చేయండి. ఈరోజు స్వచ్ఛందంగా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు తమ యొక్క షాపులను, తమ యొక్క వ్యాపార వాణిజ్యాలను బంద్ చేసుకోవడం జరిగింది. ఆర్టీసీ కూడా బంద్ చేయడం జరిగింది. ఇక మీరు మిగిలింది మీ ఇళ్లలో కూర్చోవడం తప్ప రాజకీయ నాయకులు మా జెండా కిందికి ఎందుకు రాలేదని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. ఇప్పటి వరకు మీరు మా జెండా కిందికి రాలేదు. మీ స్వతహాగా మీ జెండాలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారే తప్ప మాకు మద్దతు ప్రకటించినట్టు మాకు ఎక్కడా కనిపిస్తలేదు. కేవలం ప్రకటనల కోసము తప్ప మీరు దేనికి పనిచేయరని చెప్పి ఇక్కడ తెలుస్తుంది. దయచేసి నేను రాజకీయ నాయకులందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, మీ యొక్క జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి బీసీ జేఏసీ కింద మీరు పని చేస్తే మిమ్మల్ని నమ్ముతామని చెప్పి చెప్తున్నాను. తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఏ పార్టీ అనేది కాదు, ముందుగా అగ్రవర్ణ రాజకీయ నాయకులకు, ఆ తర్వాత బీసీ నాయకులకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మా బీసీ సమాజం కూడా చెప్పదలుచుకున్నది, మీరు మీ పదవులకు రాజీనామా చేయండి, ఆ తర్వాత ఎలక్షన్లకు పోండి. లేదంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, పార్లమెంటులో మీరు బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయండి, గవర్నర్ దగ్గర ఆమోదింపజేయండి. అందరూ రాజకీయ నాయకులు వచ్చి మేము మా పార్టీ నుంచి మేము ఆమోదం తెలియజేస్తామని చెప్తున్నారు, కానీ ఎవరు కూడా ముందుకు రావట్లేరు. ఈ రోజు మీరు బీసీ జేఏసీ జెండా కిందికి ఎందుకు రాలేదు?
మేమంతా ఇక్కడే ఉన్నాము. మేము వరంగల్ జిల్లా ఇద్దరు అధ్యక్షులం కూడా ఇక్కడే ఉన్నాం. మీరు ఎందుకు రాలేదు? మీరు మీ యొక్క జెండాలను పట్టుకొని పోయి మీరు షాపులు బంద్ చేయడం జరుగుతుంది. ఎవరి ప్రయోజనాల కోసం మీరు బంద్ చేస్తున్నారు? మా బీసీ ప్రయోజనాల కోసం మీరు బంద్ చేస్తే మా బీసీలతో కలిసి రండి. మా బీసీలతో కలిసి రాకుండా మీరు మీ ఇష్టారీతిలో వ్యవహరిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఖబర్దారని మా బీసీ సమాజం మీకు తెలియజేస్తుంది. ఇంతటితో.